కైకలూరు, మండవల్లి మండలాల మీదుగా హైవే పనులు జరుగుతున్నాయని, పదివేల టిప్పర్ల బుసక అవసరం అవుతుందని, బుసక లేకపోతే హైవే పనులు నిలుపుదల చేయాల్సిన పరిస్థితి వస్తుందని, దాని వలన టిప్పర్లతో ఈ రెండు మండలాలు హైవే పనుల నిమిత్తం బుసక తరలించుకోమని చెప్పానని అన్నారు. లారీలతో బుసక తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని గతంలో చెప్పామని, కానీ నియోజకవర్గ అభివృద్ధి పనుల నిమిత్తం చేయవలసి వస్తుందని అన్నారు. కొల్లేరు సమస్య పట్ల రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ప్రజలు ఉన్నారని సుప్రీంకోర్టు గుర్తించిందని అన్నారు. సుప్రీంకోర్టు కొల్లేరులోని ప్రజలు వారి యొక్క అవసరాల నిమిత్తం నివేదిక మరలా ఇవ్వమని సీఎస్ గారిని కోరారని అన్నారు. ఇది మంచి పరిణామం అన్నారు. ఉప్పుటేరును రఘురామకృష్ణరాజు నేను కలిసి చూశామని, సాయంత్రానికి డిక్లరేషన్ వచ్చిందని, రెండు వందల ముప్పై ఏడు మీటర్లు వెడల్పు ఉండవలసిన ఉప్పుటేరు అరవై మీటర్లకు కుదించుకుపోయిందని, ఉప్పుటేరు గట్టు ఆనుకొని ఇరువైపులా చెరువులు ఏర్పడ్డాయని, ఇది చూసి ఉప్పుటేరు వెంబడి కొంతమంది స్వార్థపరులు ఉప్పుటేరును ఆక్రమణలకు గురి చేశారన్నారు.
ఇప్పుడు దాకా పర్యావరణం గురించే సుప్రీంకోర్టు పర్యావరణం, అది పర్యావరణం అవసరం, కాపాడాలి, సుప్రీంకోర్టే కాపాడగలదు. కానీ దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ప్రజలు ఉన్నారు, వాళ్ళ అవసరాలు ఉన్నాయి, ఆ పేదవాళ్ళు అక్కడ ఉన్నారు చాలా మంది వందల ఏళ్ళ నుంచి, వాళ్ళ అవసరాలు అలాగే జిరాయితీ హక్కులు అన్ని చూడాలన్నారు. సుప్రీంకోర్టు ఫస్ట్ టైం అసలు సిఎస్ గారి మీద కంటెంట్ అల్లా మారిపోయి అక్కడ ప్రజలు వాళ్ళ అవసరాలు మళ్ళా రిపోర్ట్ ఇమ్మన్నారు. చాలా మంచి పరిణామం. యాక్చువల్ ఫ్యాక్ట్స్ చేసిందా సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటుంది. అలాగే నిన్న నేను రఘురామకృష్ణరాజు గారు వెళ్ళి ఉప్పుటేరు చూసాం. నాకు సాయంత్రానికి డిప్రెషన్ వచ్చింది. రెండు వందల ముప్పై ఏడు మీటర్లు వెడల్పు ఉండాల్సింది అరవై మీటర్లకు వచ్చేసింది. లోన ఉప్పుటేరు గట్టున ఆనుకుని ఉప్పుటేరు లోపు చెరువులు ఇటు అటు కూడా. ఏ వాళ్ళకి వ్యక్తిగత లాభం రావచ్చు, ఏ రేటర్లు దాంట్లో రొయ్యలు చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. నేనేమనుకున్నానంటే అయితే అయింది పర్వాలేదు, ఒక యాభై లక్షలు నువ్వు నేను ఇటో పంటు అటో పంటు గట్టి మీద ఇటో ప్రక్లైన్ అటో నాలుగు ప్రక్లైన్లు రెండు పంటలతో మనం కొట్టుకొచ్చేయచ్చు తీసుకొచ్చేయచ్చు అని అనుకున్నాం. ఇది చూసిన తర్వాత చాలా ఎక్కువ ఆక్యుపేషన్లు మనకి సాధ్యమయ్యే ఏ ఇంత తేలిగ్గా అయ్యేది కాదు. అందుకని మొత్తం డ్రోన్తో తీయించి కలెక్టర్లకి, ముఖ్యమంత్రి గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం గారికి చూపించి ఏం చేయాలో ఒక ప్రణాళిక. లేకపోతే ఇంక మెల్లమెల్లగా అది ఎవరో ఇండివిజువల్స్ అక్కడ వేసుకుంది, గ్రామాలు కూడా కాదు, గ్రామాలకు సంబంధం లేదు. ఇండివిజువల్స్ ఆ లాభానికి ఎవరైతే అక్కడ పెత్తందారులుగా ఉన్నారో వాళ్ళు అక్కడ ఎవరైతే వాళ్ళ మాట సాగిందో, లేకపోతే ఒకడెట్ట వేసుకుంటాడు, ఒక్కొక్కడు ఎకరం రెండు ఎకరాలు, ఒకడైతే ఒక ఇరవై ఎకరాలు చేశారు ఎవరైతే, అది చాలా దుర్మార్గం. దీనివల్ల కృష్ణా గోదావరిలో పడిన నీళ్ళన్నీ కొల్లేటిలోకి రావాలి, కొల్లేటిలోంచి ఒక్క ఉప్పుటేరు ద్వారా వెళ్ళాలి. ఇంకెప్పుడన్నా మొలకొస్తే చాలా ఇబ్బంది వస్తుంది. ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి దీని మీద నిర్దిష్టమైన చర్యలు తీసుకుంటాం తప్పకుండా. ఏ అలాగే ఇందాక బాబు చెప్ చెప్పారు, ఎక్కడ నేను జరిగే నా వరకు నేను బాగుండాలి, మంచి మంచి చేయాలి నియోజకవర్గానికి అని ఉద్దేశంతో వచ్చాను, చేస్తా కూడా డెఫినెట్గా. ఏ డ్రైన్స్, పంట కాలువలు, అలాగే మంచినీళ్ళ కోసం మంచినీళ్ళ కోసం అడిగాం. మైక్రో ఫిల్టర్స్ వీలైన చోట మైక్రో ఫిల్టర్, లేకపోతే ఏడాదికి పది ఊళ్ళల్లో ఆర్ఓ ప్లాంట్లు పెడదాం అనుకుంటున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.